హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? మా వాళ్ళు చూడండి, ఈరోజు 31 దావత్ చేసి ఇలా తాగినారు. తాగి ఎక్కువ అయ్యి మంట పెడుతున్నారు చూడండి.
బాగానే పడింది.
నా దగ్గర కట్టెలు తీసుకురాడు, బాగానే కట్టెలు తీసుకొచ్చాడు.
<laughs> చూడండి.
అయ్యా నువ్వు ఇటు
ఏం చేయాలి, ఎలా ఉండాలి? ఇప్పుడు మరవలేని 31st నాకు.
ఏ ఆట ముక్క దగ్గర అది.
ఎక్కడ వచ్చాము తమ్ముడు ఇప్పుడు? టెంపుల్ ఏది?
సికింద్రాబాద్.
బామ్మర్ది టెంపుల్ చాలా మైసమ్మ అంటే ఇక్కడ ఏడా?
సరళ మైసమ్మ. ఏ ఇవి మస్తురా, ఇగో ఇవి చూడు, గవేందుకు అవన్నీ తీ.
మా వాళ్ళకు చలి పెడుతున్నట్టు చూడండి ఫ్రెండ్స్, మంట కప్పుకుంటున్నారు.
ఆయన బూడిద అలవాటు మన దాంట్లో.
కొద్దిగా జరుపుదాం.
కొద్ది ఇటు పెట్టు, ఈ కింది కాలేరా, ఇటురా ఇటురా తమ్ముడు. ఇప్పుడు మంచిగా ఉంది ఇప్పుడు.
బడి ఎక్కడ పోతున్నారు? బడి బడి.
అది కూడా ఇది అలాగే.
ఏది?
కాదు, ఇగో ఇంతకంటే పెద్ద మాట ఏం కావాలరా మనకు?
కట్టెలు తెస్తున్నారు ఫ్రెండ్స్.
Very good.
ఇతను బొమ్మడిది కావాలి.
ఇప్పుడే కావాలా? ఇప్పుడు కావాలి? ఇప్పుడే కావాలా? ఇప్పుడు కావాలన్నా బామ్మ?
Style.
Hero.
I'm hero, I'm hero, I'm zero.
ఏ మన సలార్లు నన్నే పెడదాం అనుకున్నాను, ఎందుకో మళ్ళీ బాగా హైట్ తక్కువ మంది తీసేసి.
ఈ 31 దావతే మరవలేను ఫ్రెండ్స్, చాలా రోజులు.
ఎంజాయ్ తట్టుకోలేకపోతున్నా.
బావా ఇగో సలార్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది, ఇగో ఇట్లా లేపుతాడు అద్దాలు, ఒకటి ఇట్లా లేపి ఇట్లా పెట్టుకుంటాడు అద్దాలు, నేను లేపుతా అట్లా నేను.
ఏ ఇటురా ఇటురా, మన ఇవన్నీ నువ్వు జరుగురా, అవి తాగుతారా?
ఫ్రెండ్స్.
మంటేదా?
మంటేదే.
మంటేదే.
ఇక్కడ ఇక్కడ.
ఇటు నుంచి ఇది.
ఓహో.
మంట ఫుల్ అయింది ఫ్రెండ్స్, చూడండి.
ఇగో
కొద్ది ముంగలరా.
మన వాళ్ళకు చలి పెడుతుంది అంటే మంట కప్పుకుంటున్నాడు, చూసినారా ఫ్రెండ్స్? ఇలా ఉండాలి దావతి. రా నైట్ 30 మంది ఫోన్ చేశారు. లాస్ట్కు నలుగురం అయినాము చూడు, ఎంజాయ్ చేస్తున్నాం.
నలుగురం కదా, నాకు తీరా నాకు ఈ పెద్ద
ఇలా ఉంటుందని నేను ఎన్నడూ అనుకోలే ఫ్రెండ్స్.
నన్ను ఉంటారు కదా ఇట్లా.
సరళ మైసమ్మ దగ్గరికి వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. 31 దావత్ అంటే ఇది మరవలేని దావత్. 2023.
Welcome చెప్పు మళ్ళీ 24కి.
2003, 2023 good bye. 2024 welcome.
Light అటు చూడు.
బడి బడి.
మంచిగా వస్తున్నాయా?
ఇక్కడ చూడు మంట, మా వాళ్ళకు చలి పెడుతుందంట ఫ్రెండ్స్, మంట కాపుకుంటున్నారు.
ఇటే మంచిగా వస్తుంది చూడు ఇంకా.
అదే ఇటే మంచిగా వస్తుంది.
బోడీ చెల్పిలే దిగుతున్నారు చూడు.
బండి మీద
మయ్యే
గ్లాస్ గ్లాస్ ఉంది బండి.
ఉంది చూసిన అదే. అసలు
ఇంటికి పోయినాక చెల్లెలు ఫోటోలు తీస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? 35 దావత్ అంటే ఎలా ఉండాలి, ఇలా ఉండాలి చూడండి.
అరే గాడ్, మంచిగా చెప్తున్నావా? 31st దావతి.
మా వాళ్ళకి చలి పెడుతుందంట,
మంచిగా
దాని మీద అంటలు కప్పు.
ఫోటోలు ఇట్లా ఇంకో ఈ షేప్లో తీస్తాను, ఇట్లా తీస్తాను చూసినావా? ఇట్లా అయితేనే మంచిగా వస్తుంది.
మయ్యి మయ్యి ఒక్కటి కావాలి మయ్యి, ఒక్కటే మయ్యి.
చెప్పు, ఏం కావాలి? ఏం కావాలి బ్రో?
బడి విన్నావా?
తాగుతున్నా
ఏంటిది నువ్వు తాగేది?
నాదే
ఏంటండి ఇదేంటి?
మందు,
ఓ ఇది దేశాలు దాటిపోతుంది మంట.
ఏది?
నీది నీది
అది నీది.
అది నీది.
నీలో ఉన్న మంట, నీలో అంత వేడి ఉందా? తీసుకోవాలి లంచల కొమ్మలు వాడైనా
అంటుకున్నాయి కదా కథలు అటు ఇటు.
ఇంతసేపు.
అవి ఉట్టి కట్టెలు కాదు బ్రో.
ఇప్పుడు ఆ నిప్పులు మండే, ఇప్పుడు అలా నిప్పులు పడాయి, ఇంకేముంది? నిప్పులు ఆయా ఇంక అలా ఇంకా ఇంకెందుకు ఆడుతుంది అది?
ఇంకా అది ఆరదు.
బోడీ సాయ పెగ్గు ఏంటి? పెగ్గు పేరు
10 కానీ 2 కానీ
పెగ్గు పేరు మందు.
మందే. ఏం ప్రేమ
ప్రీమియం కాదు, 8 PM,
PM అంటే
రాత్రి 8 గంటలకు.
అవునా?
మరి అదే
మంది పేరు
8 PM
8 PM అంటే నాది ఏంద్రా ఇదేంటిరా బాయ్?
కావాలనుకుంటావా మమ్మల్ని?
నైట్ 8 గంటల దాకా. నైట్ 8 గంటలకు తాగే మందు 8 PM.
తర్వాత తాగవా?
లేదు తర్వాత తాగితే మళ్ళీ పొద్దుగాల 8 AM దాకా,
మళ్ళీ వేరే బ్రాండ్ బ్రాండ్ మారుతుంది అప్పుడు, బ్రాండ్
వేరే బ్రాండ్ మారుతుంది.
అప్పుడు బ్రాండ్ మారుతుంది.
మారుతుంది
మళ్ళీ మార్నింగ్ 8 AM దాకా ఉంటుంది ఇది. ఇప్పుడు 8 PM start చేసినామంటే మార్నింగ్
అవునా? అంటే కిక్ ఉండదా?
కిక్కా ఇంకా చూపిద్దామా మరి కిక్కు.
నీకు. ఒక పెగ్గుకి ఇప్పుడు 8 PM నుంచి అప్పుడు 8 PM 8 AM దాకా ఉంటుంది అనమాట.
ఆ PM దాకా కిక్ ఎక్కుతుంది, అప్పటిదాకా కిక్ ఉంటుంది.
మా తమ్ముడు నువ్వేం తాగుతున్నావు?
నేనేం తాగుతాను, మంచినీళ్ళు తాగుతాను.
Thums Up
పత్తిత్తు పటవారి,
water bottle పట్టుకున్నావు, వాటర్ బాటిల్ పట్టుకో.
థమ్స్అప్ పద్ధతిలో పట్టువారి
పత్తిత్తుల పటవారి
అద్దాలు అదిరిపోయినాయి బ్రో.
నాకు బాగాలే బ్రో.
100 రూపాయలు రేబన్.
ఇంకోటి వచ్చి 80 రూపాయలకి ఇస్తాను బ్రో.
నువ్వు తీసుకుంటావా బ్రో? నువ్వు తీసుకుంటావా?
Cooling glasses
ఇంకోటి వచ్చి 80 రూపాయలకి ఇస్తాను బ్రో.
నేను 50 రూపాయలు అడిగితే ఏం మాట్లాడుతున్నావు బ్రో అంటున్నా.
వాడు 80 రూపాయలకి ఇస్తాడు కూడా అప్పటికి. ఇంకోటి వచ్చింది చూసినావా?
80
80కి మీ బండి దగ్గరికి వచ్చి 80కి ఇస్తా అన్నాడు.
80కి ఇస్తా తీసుకో బ్రో అంటున్నాడు.
వాళ్ళిద్దరు పోటీ పడి అమ్ముతున్నట్టే ఉర్రు వాళ్ళు.
పోటీ పడి అమ్ముతున్నట్టుంది.
ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ మా దావత్ అంటే ఎలా ఉంది?
పెట్టిగా
పొటకాయలు
ఇవి చిన్నవైన ఫ్రెండ్స్.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జాంకాయలు మా తాత
బావని పాయింట్లు ఊతున్నాయి. పిచ్చకాయలు పిచ్చకాయలు.
తాగుదామురా, అవి ఊగుదామురా, తాగుదామురా. ఏ బీరుగిలా తీరా.
24 welcome చెప్పుదాం, తాగుదామురా ఊగుదామురా.
ఇప్పుడు welcome చెప్తున్నా, ఇటు 12 గంటలకు welcome చేద్దాం. ఇప్పుడు వద్దు మనకు.
నువ్వు అనుకుంటే అప్పటికి బిర్రుగా.
అదంతే.
నేను డిచ్ అవుతావు పో.
నువ్వు డిచ్చేస్తావు అప్పటికే. మంచిగా ఉందా జర గరం గరం?
హెచ్చ కనిపిస్తుంది.
జర.